సార్, ఇప్పుడు మీరు ఏదైతే ఒక అందరికీ కూడా ఆరోగ్యం సరిగ్గా ఉండాలని ప్రయత్నం చేస్తున్నారో, ఇట్లా టెక్నాలజీ రావడం, ఈ టెక్నాలజీ ద్వారా అందరికీ కూడా దగ్గర కావడం పట్ల మీరేమనుకుంటున్నారు?
ఎస్ సార్, చాలా అద్భుతమైన విషయం అండి. అంటే యాక్చువల్గా టెక్నాలజీ వస్తేనే మనం విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళడానికి వీలుంటుంది. ఇవాళ నా విధానం గురించి చాలామంది లైక్ చేసే వాళ్ళకు కూడా అన్నీ ఎక్కడ దొరుకుతాయో తెలియని పరిస్థితి అండి. ముఖ్యంగా కోకోనట్ ఆయిల్ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు గోపి గారు కానీ చందు కానీ వీళ్ళంతా నేను మొదటి నుంచి ఒక గైడ్లైన్స్ చెప్తూ వచ్చాను. వీళ్ళు సప్లై చేసే సప్లయర్లతో కూడా నేను మాట్లాడుతా ఈ ప్రాసెస్ అంతా చూశాను. అంటే నిజానికండి నేను ఏ ప్రోడక్ట్ని రికమెండ్ చేయను, మళ్ళీ మీకు ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. కానీ ఏం జరుగుతుందంటే ఈ వ్యవస్థలో ఇలాంటి రావాలండి, ఇలాంటి అనేకం రావాల్సి ఉంది. క్వాలిటీలో ఫ్యూచర్లో ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇదే వస్తాయి. ఆ వచ్చే తీరులో బిగినింగ్గా చాలా అద్భుతంగా చేశారు. ఎందుకంటే నేను ఎప్పుడైనా చెప్పేటప్పుడు అండి నేను చూడకుండా చెప్పనండి. నాకు ఏమన్నా వచ్చి అడిగితే ఓపెన్ చేయమని అంటే నేను ఎవరికైనా చేస్తా, కానీ నేను చూసుకుని వెరిఫై చేసుకుని వీళ్ళు ఎలా చేస్తున్నారు, రైతులతో మాట్లాడటం కానీ, ఇప్పుడు మీ కొబ్బరి నూనె వీళ్ళు తీసుకున్నారు, ఈ వీళ్ళు సప్లై చేసిన రైతులతో సప్లైర్తో నేను మాట్లాడానండి, వెళ్ళి చూసి వచ్చాను. చాలా మంచి కురుడీలు ఎలా కావాలని నేను వాళ్ళు చెప్పొచ్చానండి, ఇలాంటివి మీరు సప్లై చేయండి. అట్లానే ఆయిల్ తీసే ప్రాసెస్లో మీరు వేస్టేజ్ రిమూవల్ కానీ అది చేయటం ఒకటి. రెండోది ఎక్కువగా కల్తీ వస్తుందండి. కల్తీ వచ్చిన ఏమవుతుందంటే వీళ్ళకి నేను చెప్పిన సజెషన్ కూడా వీళ్ళకని కాదు, ఫర్ that matter ఎవరికైనా నేను చెప్పేది, అక్కడ సప్లై వచ్చే చోట మన పర్సన్స్ ఉండి చూసుకోవాలి ఒకటి. పొరపాటున ఏమైనా సల్ఫర్ కలిపినవి వస్తే వీళ్ళందరినీ నేను జేఎన్టీయూ కానీ లేదా ఆంధ్ర యూనివర్సిటీలో కానీ సర్టిఫికేట్ మన రెగ్యులర్గా రిపోర్ట్స్ తీసుకోమని చెప్తున్నాను. ఆ రిపోర్ట్స్ని వెరిఫై చేసుకోవాలండి. రెగ్యులర్గా రిపోర్ట్స్ చూడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ రిపోర్ట్స్ కనుక తేడా వస్తే లాట్ మొత్తం వాళ్ళకి రిజెక్ట్ చేసే విధంగా వాళ్ళతో అగ్రిమెంట్ చేయించామండి రైతులతో. సో వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండి రాకుండా ఉంటుంది. ఎవరికి నమ్మేటప్పుడు కూడా ఇప్పుడు వీళ్ళని కూడా నేను అదే సజెస్ట్ చేశాను, మీరు సర్టిఫికేట్ పెట్టండి ఈ బ్యాచ్కి, ఇది మనం అథెంటికేషన్ అని మీరు వెరిఫై చేసుకోండి. మిగతా వాటిలో ఏ తేడా వచ్చినా they are responsible. So బేసికల్గా ఎథికల్గా ఉండాలండి. ఇప్పుడు ప్రజలు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తానండి, చవకొచ్చేది ఎప్పుడు కూడా చవకగానే ఉంటుందండి. మీరు కొబ్బరి నూనె 100 రూపాయలు దొరికేది ఉంటుంది, 150 దొరికేది ఉంటుంది. అది దాని ప్రైస్ కూడా మీరు క్వాలిటీని బట్టి ఖరీదు కూడా ఆధారపడి ఉంటుంది. మంచిది వస్తుందంటే నిజానికి ఇది ఒరిజినల్ కురుడీలు తీసుకుని 8 నెలలు అటక మీద ఉంచి నిల్వ ఉంచి చేసి ఆ ముందు వేస్ట్ అన్ని తీసేసి, అలా కాకుండా పచ్చి కొబ్బరి చిప్పలు ఎండబెట్టి సల్ఫరైజ్ కెమికల్స్తో దాంట్లో లిక్విడ్సే కలిపేసి అమ్మేది చవకగా వస్తుందండి. కానీ అది ప్రజల ఆరోగ్యాన్ని హాని చేస్తుంది. మన డైట్ విధానంలో కొబ్బరి నూనె చాలా ప్రాముఖ్యత వహిస్తుందండి. ముఖ్యంగా అది కరెక్ట్గా వాడితే అది అమృతంలా పనిచేస్తుంది. అదే నకిలీది కానీ కల్తీది కానీ వాడితే దాంట్లో ఉండే సల్ఫర్ ఇతర కెమికల్స్ కారణంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కొంచెం మోషన్స్ ప్రాబ్లం కానీ లేదా ఇతరత్ర సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. దీంతో ఔషధాలుగా పనిచేస్తుంది. నిజానికి ఫ్యూచర్లో కొబ్బరి నూనె పారాసెటమాల్ లాంటి రీప్లేస్మెంట్గా కానీ ఒక అద్భుతమైన ఔషధాలా పనికొస్తుంది. చైనా లాంటి దేశాల్లో ఆ పిల్లలకి పసిపిల్లల ఆహారంలో ఈక్వల్గా కలుపుతారండి కొబ్బరి నూనె, ఒరిజినల్ కొబ్బరి నూనె ఇప్పుడు మార్కెట్లో దొరికేది కాదు. సో ఇక్కడ మా పిక్చర్తో వీళ్ళు చేశారు. ఈ క్వాలిటీ అంతా నేను వెరిఫై చేసి నాకే నేను ఇది కన్ఫర్మ్ చేస్తాను. ఇప్పటికీ చక్కగా ఉంది. ఫ్యూచర్లో కూడా ఇదే కంటిన్యూ చేసి చేయండి అని నేను చెప్తున్నాను. నాకుగా నేను మళ్ళీ చెప్తున్నానండి, ఏ ప్రోడక్ట్ని ఇది కొనండి అని డైరెక్ట్ నేను చేయననే విషయం మీ అందరికీ తెలుసు. ఎవరు చేసినా నేను ఓపెన్ చేస్తాను, కానీ ఎథికల్గా నేను వెరిఫై చేసుకుని ఎథిక్స్ కొన్ని నిలబెట్టుకుంటూ ఇదంతా మార్కెట్ మీ చేతిలో ఉంటుంది. ఎటువంటి కంప్లైంట్లు రిమార్క్ రాకుండా, ఎందుకంటే ఇది ఈయన పెట్టిన గోపి గారు, మన చందు, ఈ మేనేజ్ చేసే చందు, వీళ్ళందరి గురించి కూడా నాకు తెలుసు. చాలా ఒక ఉన్నతమైన ఆశయాలతో పెట్టారు. ఇదే భావాలని వాళ్ళు కొనసాగించి ప్రజలకు మరింత సేవ చేసి తద్వారా తాము కూడా ఈ దీంట్లో భాగస్వాములు కావచ్చు. ఫ్యూచర్లో భవిష్యత్తు అంతా కేవలం వీటి మీద ఉందండి. మనిషికి వాళ్ళ ఆరోగ్యం గురించి అవగాహన పెరిగింది రాష్ట్ర ప్రజలు విస్తృతంగా. సో ఈ పరిస్థితుల్లో ఇటువంటి మరిన్ని ఉత్పత్తులు కూడా రావాల్సిన అవసరం ఉంది.
సార్, మీ నుంచి నాకు ఒక స్టేట్మెంట్ కావాలి సార్.
ఆరోగ్య చెప్పండి.
చాలామంది కొబ్బరి నూనె వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు మా ఈగిల్ మీడియా మాధ్యమంగా ఒక్కసారి అదంతా ఏమిటి అని చెప్పేసి చెప్పేస్తే జనాల్లో ఒక ధైర్యం వస్తుంది. మాది
ఈ చచ్చుగాళ్ళకి ఇంకా తెలియదండి, అంటే నేను కొంచెం మన లాంగ్వేజ్లో మాట్లాడతాను. ఈ చచ్చుగాళ్ళు పుచ్చుగాళ్ళు, క్యాన్సర్ ఎట్టా వస్తుందో, అసలు క్యాన్సర్ ఎట్టా వస్తుందో ప్రపంచంలో ఇంతవరకు ఎవరు కనిపెట్టలేదండి. మరి అలాంటిది కొబ్బరి నూనె తాగితే వస్తుంది, వీళ్ళు కనిపెడితే వీళ్ళకి నోబెల్ బహుమతి రోజు ఒకటి ఇవ్వాలి వీళ్ళకి, లేదా కోసి కారం పెట్టాలి ఒక్కొక్కడిని. ఇంకా ఆ స్టేజ్లో లేదండి. మీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను, ఇలాంటి చచ్చుపుచ్చుగాళ్ళు పిచ్చివాగుడి సమాధానంగా ఆస్ట్రేలియాలో ఉండే అడిలాడ్ యూనివర్సిటీ వాళ్ళు ఒక పేపర్ తీసి సబ్మిట్ చేశారండి. కొబ్బరి నూనెలో ఉండే లారిక్ యాసిడ్ కారణంగా జస్ట్ కేవలం 3 డేస్లోనే కొలన్ క్యాన్సర్ ఉన్న వాళ్ళ మీద పరిశోధన చేస్తే 3 రోజుల్లోనే 90% క్యూర్ అయినట్టు వాళ్ళు అఫీషియల్గా పరిశోధన పత్రం సమర్పించారండి. మీకు మరొక శుభవార్త చెబుతున్నాను, ఆస్ట్రేలియా అడిలాడ్ అవసరం లేదు, వీరమాచనేని డైట్ ఇండియా అనే పేరు మీద చైనా గవర్నమెంట్ కూడా కోకోనట్ ఆయిల్ మీద మన మీద పరిశోధన చేసింది. సేమ్ మన డైట్తో ఈ డైట్ చేస్తే కొలైన్ క్యాన్సరు, యూట్రస్ క్యాన్సర్ కూడా మామూలుగా కాకుండా మామూలుగా 40% రిజల్ట్స్ ఉంటే మిగతా వైద్య విధానాల్లో మన విధానంలో 90% వరకు క్యూర్ అవుతున్నట్టు పక్కాగా దీని మీద రిపోర్ట్స్ రాబోయే 10 ఇయర్స్కి ఎలా ఉంటుందని చూసి పకడ్బందీ సైన్స్ ఎస్టాబ్లిష్ అయిందండి. దీని ఇతర దేశాలు డిబేట్ పెట్టినప్పుడు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి సైన్ కూడా అయిపోయింది. కొబ్బరి నూనె అనేది ఒక అద్భుతమైన ఔషధం అండి, అద్భుతమైన ఔషధం. ఎవడో పిచ్చివాగుడు వాగినట్టు ఏదో ఒక మీడియాలో రాశారు కొబ్బరి నూనె విషం అని. విషం అంటే ఏంటండి? విషానికి ఒక డెఫినేషన్ ఉండాలి కదా. ఏదో పనికిమాలిన అప్పలమూట హార్వర్డ్ యూనివర్సిటీలో కూర్చుని పనికిమాలిన పిచ్చవాడు అయితే మనాళ్ళు భద్రంగా దాన్ని ఒక 50 రోజుల తర్వాత అంటే ఒక మాలఫైడ్ ఇంటెన్షన్తో దాన్ని మోసుకొచ్చి వీళ్ళు ప్రచురించడం. కొబ్బరి నూనె విషయం అయితే కేరళ జాతి అసలు మన దగ్గర కళ్ళెదురుగుండా ఉంటుందండి. వాళ్ళ ఆరోగ్యానికి అందానికి చిరునామా అంటే కేరళ చెప్తాం. భారతదేశ మనిషి సగటు ఆయుర్దాయం 64.9 సంవత్సరాలు అయితే కేరళ వాళ్ళకి ఇంకో 10 సంవత్సరాలు ఎక్కువ. వాళ్ళు అందంగా ఉండే అమ్మాయి అంటే కేరళ అంటాం, అందమైన జుట్టు అంటే కేరళ అంటాం. ఆరోగ్యకరమైన సమాజానికి చిరునామాలాగా ఉంటే అయితే వాళ్ళు కూడా ఈ మధ్య విదేశాల నుంచి వచ్చిన కల్చర్ని దిగుమతి చేసుకుని జంకు రిఫైండ్లకు వెళ్ళి కొంత భ్రష్టు పట్టిపోయిన విధానం కనిపిస్తుంది. కానీ ఒరిజినల్గా వాళ్ళ విధానం అద్భుతమైందండి. నిజానికి కేరళలో కూడా మంచి కొబ్బరి నూనె లేదండి. కేరళలో కూడా ఒరిజినల్ ప్యూర్ లేదు. కాకపోతే వాళ్ళు వండుకుంటారు కూడా సరిపోతుంది. మన విధానంలో ఔషధంలాగా డైరెక్ట్ తీసుకుంటాం కాబట్టి మనది మరింత ప్యూర్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది అద్భుతమైందండి. మీకు మరో విషయం చెప్తున్నాను, జ్వరం వచ్చినప్పుడు పారాసెటమాల్ కూడా ప్రత్యామ్నాయంగా చైనా లాంటి దేశాల్లో కోకోనట్ ఆయిల్ వాడతారు. అలానే పాలు, తల్లి పాలు నుంచి మనం మామూలు ఆహారానికి మార్చే సందర్భంలో మనం సెరిలాక్ లాంటివి పెడతాం కదా, మన చైనా కానీ జపాన్ ఇలాంటి దేశాల్లో వాళ్ళ తల్లిపాలతో పాటు అయిపోయిన తర్వాత కలిపే ఆహారంలో కొబ్బరి నూనె ఈక్వల్గా ఇస్తారండి. ఈక్వల్గా ఇస్తారు అంటే దాని అంత వైద్యంలో ఉపయోగిస్తారు. పారాసెటమాల్ ప్లేస్లో కొబ్బరి నూనె వాడి చూడండి, మీకు అద్భుతమైన రిజల్ట్స్ కూడా ఉంటాయండి. ఇంత ప్రపంచంలో lauric acid, anti fungal, antioxidant, అద్భుతమైన పోషక గుణాలు కలిగి ఉన్న ఒకే ఒక్కటి తల్లిపాలలో లారిక్ యాసిడ్ ఉన్న తర్వాత అద్భుతంగా ఉండే ఒకే ఒక్కటి కొబ్బరి నూనె అండి. కాబట్టి ఇవన్నీ పిచ్చివాగుడు, అసలు క్యాన్సర్ ఎలా వస్తుందో ఎవరో పరిశోధన చేయలేదు కాబట్టి ఈ పిచ్చివాళ్ళ పిచ్చివాగుడు నాకు కడుపు మంట అర్థం చేసుకుని వాళ్ళని జాలి పడతాను తప్పితే వాళ్ళు ఏం చేయలేమండి.
సార్, మనం ఇప్పుడు మన ఆహార విధానంలో ఫ్యాట్లో కాంపోనెంట్స్ ఉంటాయి. కోకోనట్ ఆయిల్ కావచ్చు, ఆలివ్ ఆయిల్ కావచ్చు, నెయ్యి కావచ్చు, పెరుగు మీగడ కావచ్చు, ఇవన్నీ కూడా. చాలామంది ఏమంటుంటారు నాతో మాట్లాడిన, కొబ్బరి నూనె మనకు సరిగా పడదు, నెయ్యితో చేసుకోవచ్చు అది ఇది అని చెప్పేసి. కానీ మీరు ఒకనొక సందర్భంలో చెప్పారు కొబ్బరి నూనె వల్ల రిజల్ట్స్ ఇంకా ఫాస్ట్గా ఉంటాయని చెప్పేసి. దాని గురించి కొంచెం చెప్తారా సార్?
కొబ్బరి నూనె ఉన్నట్టు ప్రపంచంలో ఏది మ్యాచ్ కాదండి. కానీ కొబ్బరి నూనె కాకుండా మిగిలిన అంటే మనకి ఏంటంటే బేసికల్గా మొదటి నుంచి మనం కొబ్బరి నూనె తినలేదండి, తలకు రాసుకునేవాళ్ళు. దాంతో ఏంటంటే మనం చూడగానే ఒక సైకలాజికల్ ఫీలింగ్ వస్తుంది. ఆ సైకలాజికల్ ఫీలింగ్ ఉదాహరణకి మా చిన్నతనంలో మా పందులు మన పల్లెటూళ్ళలో తిరుగుతూ ఉండి, రోడ్డు పక్కన తిరుగుతా అడ్డమైన చెత్త తింటా తిరుగుతూ ఉండి, దాంతో మాకేమైంది, పందిని చూస్తే పోర్క్ అనగానే ఒక వెగుటు ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు పల్లెటూరులో ఆ పందులు తిరుగుతా చూడలేదు. వాళ్ళు పోర్క్ అనగానే వాళ్ళు ఎగిరి, అంటే అడవి పంది మాంసం నిజానికి, వాళ్ళు ఎగిరి గంతులు వేసుకుంటూ తింటారు. నాకు తెచ్చి పెడతారు, నానా తినమని చెప్పానండి. ఆ నోట్లో పెట్టే టైంకి ఆ పాత పంది గుర్తొచ్చేది మా వాళ్ళకి. అది నాకు తెలుసు, అది కాదు, ఆ పంది వేరు ఈ పంది వేరు ఇదని. అయినా కానీ సైకలాజికల్ ఫీలింగ్లో ఆ పంది అనగానే నోట్లో ముద్ద దగ్గర పరిస్థితి, పోర్క్ అనేటప్పుడు గుర్తొచ్చేది. అది సైకలాజికల్ ఫీలింగ్. అది లేని వాళ్ళకి ఏంటంటే ఏ ఫీలింగ్ ఉండదు. నిజానికి కొబ్బరి నూనె, తలకు రాసుకున్న కొబ్బరి నూనె ఉండే వాసనలు, ఆ ఘాటు కారణంగా మనం అలాంటి అపోహ పొందుతాం, మనకు అలవాటు పడదు. పైగా ఒక <coughs> జీవితంలో ఇప్పటివరకు తీసుకున్న కొత్త ఆహారం మొట్టమొదటిసారిగా మీరు తీసుకుంటున్నప్పుడు వెంటనే ఇమడదండి, కొంత టైం తీసుకుంటుంది. అందుకని కొబ్బరి నూనె మొదట్లో కొంచెం ఎక్కువ తాగినా లేదో పని అయిపోతుందని 30 గ్రాములు 40 గ్రాములు తాగే వాళ్ళకి మొదట్లో ఇబ్బంది పడతారు. సో నేనేం సజెస్ట్ చేస్తానంటే 10 గ్రాములు దాటకుండా తీసుకోండి, రోజులో ఒక 7 సార్లుగా తీసుకోండి. అది కూడా వేడి నీటితో కానీ సూప్తో కానీ ఇలా తీసుకుంటే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఒక వారం రోజులు. ఇంకొక ముఖ్యమైన సలహా ఏంటంటే, కొబ్బరి నూనె మీకు పడదంటే దాంతో మీరు ఒక పని చేయండి. మన దాంట్లో ఎలాగో ఎండు కొబ్బరి అరచెప్ప వరకు తింటే అలవాటు కదా, మీరు ఆయిల్ తీసిన కురుడి ఎండు చెప్పిన ఒక అరచెప్ప రోజు తీసుకోండి. దాంతో మీరు అది తిన్నాక మీరు కొబ్బరి నూనె తాగితే మీకు ఎగుటనే ఫీలింగ్ పోతుందండి. ఇది ఒక టెక్నిక్.
మీరు ఒక వారం రోజులు తినండి, కొబ్బరి ఈజీగా తినగలరు మీరు. అది తిన్నాక మీరు కొబ్బరి నూనె తాగండి, అసలు మీ ఫీలింగే ఉండదండి. ఏదో టెక్నిక్, ఇది మీరు ఇంప్లిమెంట్ చేయండి.
సార్ అలాగే మీరు ఇందాక మాట్లాడుతూ ఫ్యూచర్ అంతా కూడా మిల్లెట్స్దే అని చెప్పేసి కూడా చెప్తూ వచ్చారు.
ఎస్
ఆ మిల్లెట్స్ గురించి చెప్పండి, ఎందుకంటే చాలామంది కూడా మామూలుగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మనకు ఒక ఆయుధంలాగా మిల్లెట్స్ మన ముందుకు వచ్చాయని చెప్పేసి మీరు చెప్తూ వచ్చారు.
యా,
మిల్లెట్స్ గురించి చెప్పండి.
నిజానికండి ప్రజలందరూ వాళ్ళు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఊబకాయం కానీ, ఒబెసిటీ చాలా ఉన్నాయి, అసలు షుగర్, బీపీ, థైరాయిడ్ లాంటి జీవనశైలి వ్యాధులు అన్నీ. ఈ మిల్లెట్స్ని వాడితే మంచిది, కానీ ఇది డైరెక్ట్ తగ్గించలేమండి వెంటనే. మిల్లెట్ కూడా కార్బోహైడ్రేటే, గుర్తుపెట్టుకోండి. మిల్లెట్ కూడా ఇప్పుడు మన ఇక్కడ వాడే కూడా జొన్నలు, కొర్రలు, సిరిధాన్యాలు అంటాం కదా, ఇవన్నీ కూడా కార్బోహైడ్రేటే. వీటికి మన అన్నానికి ఉండే తేడా ఏంటంటే ఇది దశల వారీగా రిలీజ్ చేస్తుంది. ఇందులో ఉండే అద్భుతమైన ఫైబర్ కారణంగా, అంటే మామూలు రైస్లో 2% అలా ఉంటే దీంట్లో 12% వరకు ఉంటాయి ఎండుకూరల్లో. ఈ ఫైబర్ కారణంగా ఏమవుతుందంటే గ్లూకోజ్ రిలీజింగ్ టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది. సో ఆ తక్కువ తక్కువ మోతాదులో రిలీజ్ చేయడం వలన కన్జంప్షన్ మన మైలేజ్ బాగా వస్తుంది, మెయిన్ మైలేజ్ వస్తుంది. ఆ మైలేజ్ వలన మనకి ఇబ్బంది ఉండదండి. ఎప్పుడైతే మనం తిన్నది వెంటనే గ్లూకోజ్ అయిపోయి శరీరంలో శక్తిగా కలిసిపోతుందో, ఎప్పుడైతే అందుకని ఎక్కువసార్లు తినాల్సి వస్తుంది. ఎక్కువసార్లు తినకపోతే క్యాలరీలు ఎక్కువైపోతాయి. శరీరానికి కావాల్సిన క్యాలరీలు అండి, కార్బోహైడ్రేటా, ప్రోటీనా, ఫ్యాటా దానికి అనవసరం. ఈ మిల్లెట్లు కానీ ఫ్యాట్ కానీ తీసుకుంటే ఇది దీనికి మైలేజ్ ఎక్కువ వస్తుంది, అంటే ఎక్కువసేపు ఆ శక్తిని అట్టిపెట్టగలుగుతాయి. దాంతో ఏంటంటే తక్కువ సార్లు తింటాం, అలా మన శరీరంలో తక్కువ క్యాలరీస్ వెళ్తాయి. ఆ తక్కువ క్యాలరీస్ వెళ్ళడం ఇదో టెక్నిక్, సింపుల్ టెక్నిక్ అండి. అలా మనం కాపాడుకుంటాం. ఇప్పుడు ఈ డైట్ ఇది కొర్రలు జబ్బులకు పరిష్కారం ఈ ఇవ్వండి, ఇన్స్టెంట్గా ఇవ్వవు. మన డైట్ చేసేసి మనం పరిష్కారం తెచ్చుకున్న తర్వాత నేను సజెస్ట్ చేసేది మొదటి నుంచి డే 1 నుంచి అదే, కొర్రలు, జొన్నలు, సామలు, అరికలు, ఊదలు లాంటివి తీసుకోండి. అన్నం తక్కువ, కూర ఎక్కువ. అలానే కొన్ని ఆహారపు అలవాటు చెప్పాను. ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన ఆహార పద్ధతి ఏంటంటే 3 సార్లే తినాలండి. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని తిన్నా రోజులో మీకుండే టైం 3 సార్లే. మీరు పొద్దున్న తింటారో, మధ్యాహ్నం తింటారో, సాయంత్రం తింటారో మీ ఇష్టం. ఒక మీల్ తిన్నాక రెండో మీల్కి దీనికి ఖచ్చితంగా గ్యాప్ ఉండాలి. ఈ మధ్యలో మీరేమి టచ్ చేసుకెళ్ళకండి, ఇది నేను చెప్పేది. మీరు తినాలనిపించింది అనుకోండి, ఈ మూడింటితో పాటు తినండి. అలా చేసుకెళ్తా ఉంటే మీకు ఏ ఇబ్బంది లేదు. ప్లస్ ఈ 3 మీల్స్లో ఒక మీల్ కానీ 2 మీల్స్ కానీ వీలైనంత వరకు మన కోడిగుడ్డు కానీ చికెన్ కానీ డైరెక్ట్ తినడానికి ప్లాన్ చేయండి. ఒక మీల్, 2 మీల్స్ అలా మెయింటెనెన్స్లో ఉంటే మీకు ఏ ఇబ్బంది లేదు. లేదా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాగా పొద్దున 8 గంటల దగ్గర నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే మీరు ఏం తిన్నా తినండి. ఆ తర్వాత మిగిలిందంతా గ్యాప్ ఇచ్చేయండి. ఇలాంటి టెక్నిక్స్ కూడా మీరు చేసుకుంటే మెయింటెనెన్స్ బాగుంటుంది. నెక్స్ట్కి మాత్రం మీరు రైస్ తెల్లన్నం కానీ అలానే చపాతీ కానీ ఇలాంటి మీరు గోధుమ లాంటివి మీరు అంటుకోవద్దు. తర్వాత కూడా మీరు ఇదే వాడుకోండి. ఇది అద్భుతమైన రుచి వస్తుందండి. వీటితో ఇప్పుడు కొత్త వంటలు కూడా మన అనేకం వస్తున్నాయి. మన వీటితో పాయసం చేసుకోవచ్చు, పలవా చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, ఉండలు చేసుకోవచ్చు బెల్లంతో. దాంతో కొన్ని వందల రకాలు అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్క రకంతో ఒక్కొక్కటి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఫ్యూచర్ మొత్తం ఇది మాత్రం వాడాలండి. ప్రజలు కూడా ఇదే పండించి రైతులు కూడా ఇప్పుడు ముందుకు వస్తున్నారు. ఇంకొంచెం మనకి అందాల్సి ఉంది, మంచి క్వాలిటీలో అందాల్సి ఉంది. అది అందిన తర్వాత ప్రజల ఆరోగ్యం ఒక్కసారి మారిపోతుందండి. మళ్ళీ పాత రోజులు వస్తాయి. పాత రోజుల్లో కూడా లోపం ఉందండి. ఆ లోపం ఏంటంటే, నన్ను కొంతమంది అడుగుతారు, రామకృష్ణ గారు మీరు పాత రోజులు గొప్ప ఏం చెప్తారు, ప్లస్ కొత్త అంటే మీరు అదే ఇది తప్పు అని చెప్తారు కదా, మరి పాత రోజుల్లో 40 ఏళ్ళు 50 ఏళ్ళు చనిపోయారండి అని చెప్తారు. ఎస్, పాతలో అద్భుతమైన మంచి 90 ఉంటే ఓ 10% తెలియని చెడు ఉందండి. ఆ తెలియని చెడు ఏంటంటే, మనం పాత రోజుల్లో లోటాలు లోటాలు పాలు తాగేవాళ్ళం. పాలు ఆరోగ్యానికి హానికరం. పాలు ఒక గేదె పాలు ఇచ్చేది, ఆవు పాలు ఇచ్చేది, ఆవు గేదె తాగటం కానీ మనకు కాదు. అది గుర్తుపెట్టుకోండి. ఒక ఆవు కానీ గేదె కానీ ఆ పాలు ఎలా తయారవుతాయి అంటే, దాని దూడను ఒక 2 సంవత్సరాల కాలంలో దాని జీవితకాలం ఎంత పెరగలదో అంత మ్యాక్సిమం పెరుగుదల అయ్యేట్టుగా తయారు ఉద్దేశించబడినాయండి. కానీ మనిషి 18 నెలలు పెరుగుతుంది, 18 సంవత్సరాలు పెరుగుతాడండి. మనకి సెట్ కావు. నిజానికి అదే ఆవు పాలు కూడా ఒక స్టేజ్ దాటినాక ఇస్తే ఆవు దూడ కూడా చచ్చిపోతుంది, ఎదుగుదల ఉండదు దానికి. బయటకు వచ్చేస్తేనే దాని మనుగడ ఉంటుంది. అలాంటిది మనం మనుషులు 60 ఏళ్ళు వచ్చినా 70 ఏళ్ళు వచ్చినా పాలను ఏదో ఆహారంగా తీసుకుంటాం అనేది మనిషికి హాని చేస్తుంది. అయితే పాలు మాత్రమే హాని తప్ప పాల పదార్థాలన్నీ అద్భుతమైనవి. పాల పదార్థాలు పాల నుంచి వచ్చే నెయ్యి కానీ, మీగడ కానీ, పెరుగు కానీ, మజ్జిగ కానీ అద్భుతమైన. ఎందుకంటే ఆ పాల కంటే ఇందులో ఉండే కెమికల్ రియాక్షన్ కారణంగా వచ్చిన ప్రోబయోటిక్స్ వీటి కారణంగా ప్రజలకు అద్భుతమైన మేలు జరుగుతుంది. పాలు కాఫీలో కూడా మీరు చూస్తే కాఫీ హానికరం కాదండి, అందులో ఉండే పాలు పంచదార ఎక్కువగా హానికరం. కాబట్టి బుల్లెట్ కాఫీ ఎన్నిసార్లు తాగినా ఉండదు, డయాబెటిక్ వాళ్ళు చాలా మంచిది కూడా. అలాంటివన్నీ కాఫీ హాని చేయదు. ఎందులోనైనా పాలు పంచదార హాని చేస్తాయి. ప్రజలు ఏం చేస్తారంటే పాలకు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఈ మన ఉన్నాయి కదా, వీటితో రాగి సంకటి, జొన్న సంకటి, ఆ జావలు ముందు జావండి, నాటు బెల్లం కానీ తాటి బెల్లం కానీ కలిపిన దాంతో జావలు చేసుకుని చాలా టేస్ట్గా మన పిల్లలందరికీ పాలకు ప్రత్యామ్నాయంగా ఇది ఇవ్వండి. అద్భుతమైన ఆరోగ్యం మన సొంతం అండి. అలానే వీటిని బెల్లంతో చేసుకోండి, తాటి బెల్లం కానీ నాటు బెల్లంతో కానీ చేసుకోండి, తినండి, శుభ్రంగా తినండి. రోజు పాయసం తినండి, ఏం కాదు. రోజు పాయసం తినండి, ఏం కాదండి. సో అంటే షుగరు వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు, షుగర్ వాళ్ళు కొంచెం కంట్రోల్ చేసుకున్నాక వాళ్ళు తిన్నా కూడా ఏం కాదు. అలా స్లోగా చేయండి. అద్భుతమైన ఫ్యూచర్ అంతా, భవిష్యత్తు అంతా వీటిదేనండి. ఇవాళ ప్రజలకు మనకు దొరక దొరక ఒక ఆయుధం వచ్చింది. దీన్ని మనం ఉపయోగించుకుని కొత్త ఆరోగ్యకరమైన సమాజాన్ని మనం నిర్మించుకుంటే ఈ ఆరోగ్యకరమైన సమాజంతో అద్భుతాలు సృష్టించవచ్చండి. ఏ సమాజాన్నైనా ఎలా కొలుస్తామంటే ఎదిగిందని చెప్పడానికి ఆర్థిక పరిమాణాలు కాదండి, అది ఎంత హెల్తీగా ఉందని బట్టి దాని ప్రమాణాలు ఉంటాయి. అలా ఆరోగ్య ప్రమాణాల్లో ఆంధ్రప్రదేశ్ అద్భుతాలు సాధించడానికి నాంది పడింది. ఈ పునాది బేసిస్గా మనం డయాబెటీస్ని, జీవనశైలి వ్యాధుల్ని తరిమి కొడుతున్నాం, బిగించేసాం. ప్రపంచానికి ఎలా తరిమి కొట్టాలో మనం అందరం చూపించబోతున్నాం. ఎందుకంటే ప్రపంచ దేశాలు నేను చాలా దేశాలు చూశాను. అక్కడ మన Telugu వాళ్ళని చూసి విదేశీయులు చాలామంది దీన్ని వాడి వాళ్ళు పీసీఓడీలు తగ్గించుకుని, షుగర్ తగ్గించుకుని నాకు చాలా గ్రాండ్ welcome చెప్పి వాళ్ళు ఎక్స్పీరియన్సెస్ చెప్పారు. పాకిస్తాన్ వాళ్ళు కూడా వచ్చి మీటింగ్స్లో మాట్లాడారు. సో ఇలాంటి గ్రేట్ ఎక్స్పీరియన్సెస్ అండి. ఆఫ్రికన్స్, అమెరికన్స్ అనేక మంది మంచి ఎక్కడున్న వాళ్ళు తీసుకుంటారు కదా. ఇవాళ now globe becomes a small village now.
సో ఇది చాలా ఈజీ అండి. ప్రపంచానికి ఎలా చేయాలో మనం తరిమి కొట్టి చెప్పబోతున్నాం చక్కగా మంచి ఆహార అలవాటుతో. ఇవాళ మన ఆరోగ్య డైట్ వాళ్ళు, ముఖ్యంగా మన గోపి గారు, చందు గారు ఒక అద్భుతమైన ఆశయంతో ఒక పెద్ద నెట్వర్క్తో దీన్ని చేస్తున్నారు. దీన్ని భవిష్యత్తులో నాకు ఇందాక చెప్తున్నారు, పెద్ద పెద్ద గానకులు కూడా చాలా పెద్ద కూడా ప్లాన్ చేస్తున్నారు. కోల్డ్ ప్రెస్లో అన్నీ సొంత ప్రిన్సెస్లో అన్నీ కూడా పూర్తి క్వాలిటీగా, ఎందుకంటే బిజినెస్గా కాకుండా చేస్తున్నారు. గోపి గారి గురించి నాకు తెలుసు, ఇది బిజినెస్గా కాకుండా సమాజానికి ఒక మంచి అందించాలని ఉద్దేశం చేస్తున్నారు. నేను క్వాలిటీ కూడా చూశానండి, ఆ ప్రాసెస్ అంతా కూడా నేను చూసిన తర్వాత చెప్తున్నానండి, చూడకుండా ఎథికల్గా నేను చెప్పను. అలా నేను ఒకదానికి కూడా ఎథికల్గా స్టిక్ అవనండి. నన్ను ఎవరు అడిగినా నేను క్వాలిటీ వెరిఫై చేసుకున్నాక, ఇప్పుడు నన్ను ఒక పెద్ద సంస్థలు పిలిచారు, నా మధ్య వెళ్ళాను, అన్ని బాగా అంతా అద్భుతంగా చేశారు, కానీ హీట్ ప్రాసెస్ చేస్తున్నారు. హీట్ ప్రాసెస్ మన సెట్ కాదు కాబట్టి నేను చెప్పలేనని చెప్పాను. అలానే మొన్న ఇద్దరు ముగ్గురు పేరు చెప్పారు, వాళ్ళు ప్రాసెస్ బాగుంది, నేను ఓపెన్ చేసి వచ్చాను. సో ఇది ఒక, కానీ ఇది చక్కగా నేను ఆ బాటిల్ చూసినప్పుడు కొన్ని లోపాలు అనిపించింది నాకు. ఆ లోపాలు నేను చెప్తే నేను చెప్పిన దానికంటే కూడా బెటర్గా ఇప్పుడు ఈ కొత్త బాటిల్లో మార్చారు. నాకు బాగా నచ్చింది అది. ఎందుకంటే ఈ మూత తీయటం ఒకటి, ప్లస్ దీంట్లో సీల్ ఇచ్చారండి. సీల్ ఒకటి నాకు బాగా నచ్చింది. ఎందుకంటే దీని మూలన ఈ డబ్బా తీసేసి వేరే వాడు పోయలేడు. ఇలా పోస్తే మీరు ఏం చేస్తారని అడిగారండి లాస్ట్ టైం నన్ను ఇట్లా అడిగినప్పుడు, ఇలా డబ్బా ఉంది కదా, ఈ మూత తీసి వాడు మీ దోసేసి వేరే పోతాడు, అప్పుడు ఏంటని అడిగా. అడిగితే వాళ్ళు అన్నారు. ఇప్పుడు దీనికి ఒక సొల్యూషన్ ఇచ్చారు. ఈ సీల్ బ్రేక్ అయింది, ఇది వెరిఫై చేసుకుని ప్రజలందరూ, ఈ సీల్ కనుక ఇది బ్రేక్ అయి ఉంటే మీరు ఆ బాటిల్ తీసుకోవద్దు, ఈ సీల్ ఉంటే మీరు ఆ బాటిల్ తీసుకోవద్దు, అది ఒరిజినల్కి నిదర్శనం. ప్లస్ దీనికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఉందండి, దీనికి సంబంధించి సర్టిఫికేట్ కూడా ఉంది వీళ్ళ దగ్గర, JNT దగ్గర అది ఓపెన్గా ఉంటుంది. ఏ బ్యాచ్ నెంబర్తో సహా మీకు ఉండి ఆ బ్యాచ్ని రిఫర్ చేస్తూ ఉంటే సర్టిఫికేట్ ఉంటుంది. సో ఒక చక్కటి దీనికి చేసినందుకు గోపి గారికి, చందు, మిగతా అందరికీ కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. చక్కగా right.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon.